raveparty జరిగింది, దానికి ఎవరు పార్టిసిపేట్ చేశారు. అది raveparty అనేది ఒక ఊతపదంగా తయారైంది. ఇప్పుడు ఈ గెట్ టుగెదర్ party, ఇది బర్త్డే గెట్ టుగెదర్ party. ఈ party అక్కడ జరిగే కర్ణాటకలో జరిగింది. వీళ్ళు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని ఓ లీకులు చేయటం తప్పితే అసలు పోలీసులు అక్కడికి వెళ్ళింది ఎందుకు? మాకు ఇక్కడ డ్రగ్స్ ఉన్న సరఫరా అవుతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకు వచ్చామన్నారు. వచ్చినాక మరి ఆ డ్రగ్స్ సరఫరా, అక్కడ డ్రగ్స్ ఏమన్నా దొరికినాయా? అక్కడ డ్రగ్స్ అమ్మిన వాడు ఏమన్నా పట్టుకున్నారా? అక్కడ వచ్చిన వాళ్ళు మీ డ్రగ్స్ తీసుకున్నట్టు మీరు ఏమైనా మెడికల్ ఇది జరిగిందా, ఇన్వెస్టిగేషన్ జరిగిందా? ఏమీ లేదు, ఏమీ చేయలేదు. ఊరినే షో, మేమేదో దాడి చేస్తున్నాం, మేము డ్రగ్స్ మీద మేము పెద్ద ఇచ్చేస్తామని అధికారులు చేస్తున్న నాటకం తప్పితే ఇది అక్కడ ఏమీ జరగల. ఈ లోపల తెలుగు ఆర్టిస్టులు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, ఒక లాజిక్. తెలుగు ఆర్టిస్టులు హేమ హేమ తను రిలీజ్ చేసింది వీడియో, ఆ వీడియో కాదు మా దగ్గర కస్టడీలో ఉందంటాడు. మీ దగ్గర కస్టడీలో ఉంటే అమ్మ వీడియో చేయడానికి ఎలా అలౌ చేశారయ్యా అంటే అంత అంత అస్తవ్యస్తమైన పోలీస్ డిపార్ట్మెంట్ మీది. మీ కస్టడీలో ఉన్నవాళ్ళు వీడియోలు చేయడానికి కూడా ఫ్రీ హ్యాండ్ ఇస్తారా? ఇవన్నీ బూటకం మాటలని తెలిసిపోతున్నాయి. ఉన్న అదేమంటే వెనకాల చెట్టు, అది ఏ ఫామ్ హౌస్లో అయినా ఆ చెట్లే ఉంటాయి, అలాంటి చెట్లే పెడతారు. అంతేగాని వేరే కొబ్బరి చెట్లును తాటి చెట్లు పెట్టరు కదా, ఆకులు రాలే చెట్లు పెట్టరు, పువ్వులు రాలే చెట్లు పెట్టరు ఫామ్ హౌస్లో. ఎందుకంటే క్లీనింగ్ ప్రతిరోజు పెద్ద ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని నార్మల్గా ఇలాంటి చెట్లే ఉంటాయి. ఈ బుషి చెట్లు పర్యావరణానికి గ్రీ ఉండటానికి చెట్లు పెడతారు అంతే. అది చూపించేసి హేమ అనే మా దగ్గర ఉంది, మీ దగ్గర కస్టడీ ఉంటే ఎలా ఇచ్చింది అయ్యా వీడియో? అంత ఎరిపప్పలా మీరు police department, Karnataka police department కస్టడీలో ఉన్న వాళ్ళు వీడియోలు చేయడానికి కూడా అవకాశం ఇస్తారా? ఇవన్నీ వింటుంటే అసహ్యంగాను జిగుసాగరంగాను వాళ్ళ వాళ్ళని తప్పించుకుంటానికి కర్ణాటక పోలీస్ అక్కడ వచ్చిన వాళ్ళలో వాళ్ళ కర్ణాటక మోడల్స్ ఉన్నారు, మా కర్ణాటక పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టు పిల్లలు ఉన్నారు. వాళ్ళని తప్పించడానికి, వాళ్ళని కవర్ చేయడానికి మన మీద బురద చల్లి, మన ఆర్టిస్టుల మీద బురద చల్లేసి వాళ్ళు ఎస్కేప్ అవుతున్నారు తప్పితే నథింగ్ మోర్ దాన్ that. ఇక్కడ అసలు రే raveparty ఎందుకు బెంగళూరులోనే జరుగుతుంది అంటే, బెంగళూరుకు వచ్చంటే అక్కడే మీ దగ్గర డ్రగ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ మా దగ్గర లేదనే కదా, మా దగ్గర డ్రగ్స్ లేకపోతే మీ దగ్గరికి వస్తున్నారని అంటే మీరు అంత దౌర్భాగ్య స్థితిలో మీరు డ్రగ్స్ సరఫరా చేసే పరిస్థితిలో మీ స్టేట్ ఉంది. అది ముందు పట్టించుకోవాలి మీరు. మీ స్టేట్లో డ్రగ్స్ అస్సలు వచ్చిన పర్పస్ అది, డ్రగ్స్ను పట్టు ఉందా, అక్కడ దొరికినాయా డ్రగ్స్, ఇదిగో ఇన్ని మిల్లీగ్రాములు డ్రగ్స్ ఇక్కడ దొరికినాయి, ఇదిగో ప్యాకెట్లోని దొరికినాయా, లేదు డ్రగ్స్ అమ్మిన వాడిని ఏమన్నా పట్టుకోగలిగారా, ఇన్ఫర్మేషన్ పట్టుకోగలిగారా, ఎవడు అమ్మాడు ఇక్కడ తీసుకొచ్చి అని పట్టుకోగలిగారా, తా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఇదిగో వీళ్ళు నలుగురు డ్రగ్స్ తీసుకున్నారు, మేము టెస్ట్ చేస్తే ఆనవాళ్ళు దొరికినాయి అని చెప్తున్నారు, లేదు కదా, ఏమీ లేవు, ఏమీ లేవు. ఓ గుంపులో ఒక వీడియో రిలీజ్ చేసి మేము పట్టేసుకున్నాం, పట్టు ఏం పట్టేసుకున్నారు?
పార్టీకి వెళ్తే తప్ప, పార్టీకి వెళ్తే తప్ప అని ఓ బర్త్డే పార్టీకి వెళ్ళారు, వెళ్తే తప్ప, వెళ్తే దోషుల కింద చెప్పేస్తారా మీరు? తీసుకున్నారా? అక్కడ అమ్ము ఉందా, సప్లై ఉందా, అక్కడ ఏమైనా సరఫరా చేశారా? అవి కదా మీరు పట్టుకోవాల్సింది ముందు. అవి వదిలేసి వాటి మీద ఏమీ లేదు, వాటి మీద ఏం లేదు. ఈ పబ్లిసిటీ ఏదో వాడు పెద్ద డ్యూటీలు బాగా చేసేసినట్టు అధికారులు ఈ డ్రగ్స్ డ్యూటీ పట్టేసుకున్నాం, పెద్ద పీకేసామని కలరింగ్ ఇచ్చుకోవటానికి బోగస్ తప్పితే అది it is nothing, it is a total false.